Praise Lord brothers and sisters, ప్రభువైన యేసుక్రీస్తు మహాపరిశుద్ధ నామములో మీ అందరికీ వందనములు. ఈ రోజుల్లో మనం గమనించినట్లయితే సెవెంత్ అడ్వెంట్స్ కానీ లేక యెహోవా సాక్షులు అనేవారు చెప్పే బోధ ఏ విధంగా ఉంది అని మనం గమనించినట్లయితే, దేవుడు 6 రోజుల్లో సృష్టిని చేసి 7వ రోజు విశ్రమించెను అని రాయబడి ఉంది. కనుక మనము 7వ రోజున విశ్రమించాలి, మనము 7వ రోజున పాటించాలి అని యెహోవా సాక్షులు సెవెంత్ అడ్వెంట్స్లో ఈ డాక్టరీని చెబుతున్నారు. వాక్యాన్ని గమనిద్దాం. ఆదికాండం 2వ అధ్యాయం 2వ వాక్యం. దేవుడు తాను చేసిన తన పని 7వ దినములోగా పూర్తి చేసి తాను చేసిన పని అంతటి నుండి 7వ దినమున విశ్రమించెను. ఆమేన్. గమనించండి, నిర్గమకాండం 20వ అధ్యాయము 10వ వాక్యం. 7వ దినము నీ దేవుడైన యెహోవాకు విశ్రాంతి దినం, దానిలో నీవైనను నీ కుమారుడైనను నీ కుమార్తెనను నీ దాసుడైనను నీ దాసి అయినను నీ పశువైనను నీ ఇంటిలోనున్న పరదేశి అయినను ఏ పనియు చెయ్యకూడదు. ఆమేన్. ఈ రెండు వాక్యాలు మనం గమనించినట్లయితే యెహోవాకు విశ్రాంతి దినము అని నిర్గమకాండములోను, ఆది కాండములో 7వ రోజు దేవుడు విశ్రమించును అనే వాక్యము రాయబడి ఉంది. అయితే మనం గమనించినట్లయితే ఈ 7వ రోజుని ఇజ్రాయేల్కి ఎప్పుడు అని మనం గమనించినట్లయితే వారికి శుక్రవారం సాయంత్రం 6 గంటల నుంచి శనివారం సాయంత్రం 6 గంటల వరకు వారికి విశ్రాంతి దినము. ఈరోజు ఫాలో చేయాలి, దాని ప్రకారంగా నడవాలి అని చెప్పే సెవెంత్ అడ్వెంట్స్ కానీ లేక యెహోవా సాక్షులు కానీ శుక్రవారం సాయంత్రం 6 గంటల నుంచి శనివారం సాయంత్రం 6 గంటల వరకు ఈ విశ్రాంతి దినాన్ని పాటిస్తున్నారా అని ఒక్కసారి వింటున్న మీరు మిమ్మల్ని మీరే పరిశోధన చేసుకోండి. నిజముగా విశ్రమించను అంటే దాని అర్థము విశ్రాంతి దినము గురించే దేవుడు మాట్లాడా అని ఎప్పుడైనా మీకు బోధించేవారిని కానీ లేక మీలో ఎప్పుడైనా ఒక ప్రశ్న అనేది బయలుదేరిందా? ఎందుకంటే మనము ఈ మాటని ఇంగ్లీష్ బైబిల్లో గమనించినట్లయితే the seventh day అనే వాక్యము ఇంగ్లీష్లో రాయబడింది. అంటే రెస్ట్ అనే వాక్యములో రాయబడి ఉంది. రెస్ట్ అంటే దాని అర్థం ఏంటి? ఏ పని చేయకూడదు అని నిర్గమకాండం 20వ అధ్యాయంలో 10వ వాక్యంలో చెబుతుంది. ఎవరంట? దాసి అయినను దాసుడని నీ ఇంటనున్న వారు కూడా ఏ పని చేయకూడదని వాక్యం చెబుతుంది. విశ్రమించును దాని అర్థం ఏంటి అని మనం గమనించినట్లయితే వాక్యము చెబుతుంది. చూడండి, నిర్గమకాండము 16వ అధ్యాయము 29వ వాక్యం చెబుతుంది. చూడుడి, నిశ్చయముగా యెహోవా ఈ విశ్రాంతి దినమును ఆచరించుటకు సెలవిచ్చెను గనుక ఆరవ దినమున 2 దినముల ఆహారము మీకు అనుగ్రహించుచున్నాడు. ప్రతి వాడును తన తన చోట నిలిచి ఉండవలెను. ఏడవ దినమున ఎవడును తన చోటు నుండి బయలు వెళ్ళకూడదనెను. ఆమీన్. గమనించండి, ఈ మాటను మనము ఇంగ్లీషులో గమనించినట్లయితే let no man go out for his place on the seventh day అనేసి వాక్యము రాయబడి ఉంది. అంటే ఏడవ దినమున ఎవడును తన చోటు నుండి బయలు వెళ్ళకూడదనెను అంటే ఇంట్లో నుంచి బయట వెళ్ళకూడదు. అంత మాత్రమే కాదు, ఏడవ రోజున వారు ఆహారము కూడా చేయడానికి వీల్లేదు, అది ఆరవ రోజున సిద్ధపరచుకోవాలి అని వాక్యం చెబుతుంది. సెవెంత్ అడ్వెంట్స్ కానీ లేక యెహోవా సాక్షులు అని చెప్పేవారు కానీ, దాన్ని బోధిస్తున్న మీరు కానీ, దాన్ని ఫాలో చేస్తున్న విశ్వాసులు, బ్రదర్స్ అండ్ సిస్టర్స్, మీరు ఈ విధంగా నడుచుకుంటున్నారా లేక మీకు బోధించేవారు ఈ విధంగా నడుచుకుంటున్నారా? ఏమంటున్నాడు? బయట వెళ్ళకూడదు అని వాక్యం చెబుతుంది. కానీ మీరేం చేస్తున్నారు? ఏడవ రోజు మాకు విశ్రాంతి దినము అని చెప్పి మీ ఇంట్లో నుంచి బయట వెళ్ళి ఆలయమనో లేక ఏదో ఒక స్థలాన్ని మీరు నిర్ణయించుకొని ఉంటారు. అక్కడికి వెళ్ళి మీరు వాక్యాన్ని వినట్లేదా? అక్కడికి వెళ్ళి మేము దేవుని ప్రేమిస్తున్నాం, దేవుని వాక్యాన్ని నడుచుకుంటున్నాం అనే స్థలాన్ని మారుతున్నారు. కానీ వాక్యం ఏం చెబుతుంది? ఏడవ దినమున ఎవడును తన చోటు నుండి బయలు వెళ్ళకూడదనెను. ఏడవ రోజు అంటే శుక్రవారం సాయంత్రం 6 గంటల నుంచి శనివారం సాయంత్రం 6 గంటల వరకు మీరు బయట వెళ్ళడానికి రూల్స్ లేదు ధర్మశాస్త్ర ప్రకారంగా. అంటే విశ్రాంతి దినం మేము పాటిస్తున్నాం అనే చెప్పే సహోదరి సహోదరులారా, లేక బోధిస్తున్న పాస్టర్లు కానీ బ్రదర్స్ కానీ వాక్యము చెబుతుంది బయట వెళ్ళకూడదు అని. అర్థమైంది అనుకుంటున్నా. విశ్రమించను అనే పదానికి అర్థమేమరా అంటే, దేవుడు 6 రోజులు సృష్టిని చేసి ఏడవ రోజు విశ్రమించును అని దాని అర్థమేమరా అంటే, మనుష్యుడు మారు మనసు పొందుకోవడానికి, దేవుని వైపు తిరగడానికి 6000 సంవత్సరముల కాలములు దేవుడు మనుష్యుడికి మారు మనసు పొందుకోవడానికి ఒక సమయాన్ని, టైం లైన్ దేవుడు అనుగ్రహించాడు. దాన్నే మనం గమనిస్తాం. 6 రోజుల్లో దేవుడు సమస్తముని సృష్టి చేసిన దేవుడు ఏడవ రోజు విశ్రమించును అని ఎందుకు రాశాడంటే, విశ్రమించును అనే మాటకి అది 1000 ఏండ్ల పరిపాలన చూపెడుతుంది. విశ్రమించును అది విశ్రాంతిని గురించి చెప్పిన మాట. అంతేకాని శరీరములో మనం వెళ్ళి విశ్రమించాలి అనేది ఆ ఉద్దేశము కానే కాదు. అలా మనం నడుచుకున్నట్లయితే అది దేవుని వాక్యానికి విరుద్ధమైనది. మీరెలా చెప్తారు బ్రదర్, అని ఒకవేళ మీరు అడిగినట్లయితే యోహాను సువార్త 5వ అధ్యాయము 17వ వాక్యం మనం గమనిస్తే, అయితే యేసు నా తండ్రి ఇదివరకు పని చేయుచున్నాడు, నేనును చేయుచున్నానని వారికి ఉత్తరమిచ్చెను. ఆమేన్. గమనించండి, యేసు క్రీస్తు ప్రభు భూలోకములో శరీరంలో ఉన్నప్పుడు ఆయన మాట్లాడుతున్న మాట నా తండ్రి ఇదివరకు పని చేయుచున్నాడు అని వాక్యం చెబుతుంది. మరి విశ్రమించెను అనే నిబంధనలో ఆదికాండం 2వ అధ్యాయంలో మనం వాక్యాన్ని గమనించాం. ఒకసారి ఆలోచించండి, విశ్రమించను అంటే ఏంటి? ఏ పని చేయకూడదు. దేవుడు పని చేయకుండా పోతే ఎలా ఈరోజు సృష్టి క్రమము ఏ విధంగా పనిచేస్తుంది? దేవుని ఆజ్ఞ ధోరణే కదా. మరి ఆయన మౌనముగా ఉన్నట్లయితే ఎలా పనిచేస్తుంది అని ఒకసారి మిమ్మల్ని మీరే పరిశోధన చేసుకోండి. కనుక సెవెంత్ అడ్వెంట్స్ కానీ, లేక యోహోవా సాక్షులు చెప్పేది కానీ, లేక మిగిలిన డినామినేషన్లు చెప్పేది, 6 రోజులు పనిచేసి ఆదివారం రోజున వచ్చి మీరు ఇక్కడ చప్పట్లు కొట్టి ఆరాధన చేసి దశంభాగాలు కానుకలు ఇస్తే మీరు పరలోక రాజ్యానికి వెళ్తారు అని చెప్పేది 100కి 100% దేవుని వాక్యానికి విరుద్ధమైనది. ఎందుకంటే ఇటువంటి పద్ధతులు దేవుని వాక్యములో అంటే క్రొత్త నిబంధనలో ఇటువంటి పద్ధతులు లేవు. వీటిని చెప్పినట్లయితే, దాని ప్రకారంగా నడుచుకున్నట్లయితే అది దేవుని వాక్యానికి విరుద్ధమైంది. దేవుని వాక్యానికి విరుద్ధంగా నడుచుకున్నట్లయితే నిత్య నరకము గ్యారంటీ అనేది వాక్యము ఖచ్చితపరుస్తుంది. ఎక్కడ వాక్యం రాయబడింది అని మనం గమనించినట్లయితే మార్కు సువార్త 7వ అధ్యాయము 6, 7 వాక్యాలు గమనిద్దాం. అందుకు ఆయన వారితో ఇలాగో చెప్పెను, ఈ ప్రజలు పెదవులతో నన్ను ఘనపరచుదురు గాని వారి హృదయము నాకు దూరముగా ఉన్నది. వారు మానవుల కల్పించిన పద్ధతులు దైవోపదేశములను బోధించుచు నన్ను వ్యర్థముగా ఆరాధించుదురు అని రాయబడినట్లు వేషధారులైన మిమ్మను గూర్చి యేసయ్య ప్రవచించినది సరియే. మీరు దేవుని ఆజ్ఞలను విడిచిపెట్టి మనుష్యుల పరంపర ఆచారమును కైగొనుచున్నారు. మరియు ఆయన మీరు మీ పరంపర ఆచారమును కైగొనుటకు దేవుని ఆజ్ఞను బొత్తిగా నిరాకరించుదురు. ఆమేన్. దేవుని వాక్యాన్ని బొత్తిగా నిరాకరించినట్లయితే ఏమవుతుంది అని వాక్యం చెబుతుంది. యోహాను సువార్త 12వ అధ్యాయము 48వ వాక్యము, నన్ను నిరాకరించి నా మాటలను అంగీకరింపని వానికి తీర్పు తీర్చువాడొకడు కలడు, నేను చెప్పిన మాటయే అంత్యదినమందు వానికి తీర్పు తీర్చును. ఆమేన్. దేవుని వాక్యము నిరాకరించి మనం నడుచుకున్నట్లయితే మనుష్యుల పరంపర ఆచారాలంగా ఇది దేవుని ఆలయమని నేను పాస్టరు, రెవరెండు, బిషప్పు, పోపు, ఫాదర్ అని చెప్పి దేవుని వాక్యాన్ని మీరి మీరు దశంభాగాలు ఇవ్వాలి, కానుకలు ఇవ్వాలి, ఆదివారం ఆదివారం వచ్చి ఇక్కడ ఆరాధించాలి అన్నట్లయితే, నేను మీకు ఆత్మీయ తండ్రి అని చెప్పినట్లయితే ఇది పరంపర ఆచారమే కానీ దేవుని వాక్యానికి విరుద్ధమైంది. ఇలా నడుచుకున్నట్లయితే నిత్య జీవం లేదు. సెవెంత్ అడ్వెన్స్ కానీ, లేక యెహోవా సాక్షులు కానీ, లేక ఎవరైతే ఈరోజు మనకి విశ్రాంతి దినం శనివారం కాదు ఆదివారము, మనం ఆదివారం రోజు కూడి రావాలి అని చెప్పేది కూడా వాక్యానికి విరుద్ధమే. కానీ కూడి రావాలి, కూడి రావద్దని నేను చెప్పట్లేదు, వాక్యం చెబుతుంది కూడి రావాలి. అయితే ఒక్కరోజు ఇలా శనివారమనో లేక ఆదివారమనో మనము చెప్పినట్లయితే తప్పు. మనము ఉదాహరణకి ఇక్కడ మనం భారతదేశంలో ఉన్నాం. ఇప్పుడు ఆదివారం అందరికీ లీవ్ ఉంటుంది, అంటే రెస్ట్ ఉంటుంది. కనుక మనం ఆదివారం రోజున కూడి రావడం తప్పు కాదు. ఇప్పుడు బయట కంట్రీలో ఉంటారు, వాళ్ళకి శుక్రవారం ఉంటుంది, శనివారం ఉంటుంది, లేక సోమవారం ఉంటుంది. అప్పుడు వారు ఆ రోజున కూడి వస్తారు, అది తప్పు కాదు. మనము కూడి రావాలి, కానీ ఆ ఇదే రోజు అని చెప్పడము దేవుని వాక్యానికి విరుద్ధమైంది. మనం సంగమగా కూడి రావాలి, 100కు 100% సత్యం. కానీ యెహోవా సాక్షులు చెప్పినట్లు కానీ, లేక సెవెంత్ అడ్వెంచర్లు చెప్పినట్టు కానీ, లేక ఈరోజు భూలోకంలో డినామినేషన్లు చెప్పినట్లు కానీ వాక్యము లేదు. కనుక వాక్యాన్ని పరిశోధన చేసి మీ ఆత్మలకి రక్షణిచ్చే జీవము గల దేవుని వాక్యాన్ని నమ్మి దాని ప్రకారంగా నడుచుకోండి. జీవము కలిగిన యేసుక్రీస్తు మీ ఆత్మలకి తోడుండి మిమ్మల్ని నడిపించునుగాక. యేసు మహాపరిశుద్ధ నామముకే మహిమ కలుగునుగాక. ఆమేన్.